మాదాపూర్లోని Daspalla hotel Grace Cancer Foundation ఆధ్వర్యంలో జరిగిన క్యాన్సర్పై అవగాహన కార్యక్రమానికి మంత్రి సీతక్క ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. క్యాన్సర్ మహమ్మారి ఎన్నో ప్రాణాలను బలిగొంటుంది అని, మారిన లైఫ్ స్టైల్, ఆహారపు అలవాట్లు క్యాన్సర్కు ఒక కారణంగా నిలుస్తున్నాయని సీతక్క తెలిపారు. ప్రాథమిక దశలోనే క్యాన్సర్ను గుర్తిస్తే సులువుగా. వరద బాధితులకు కేంద్రం తక్షణ సాయం అందించాలి. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాలు, వరద బీభత్సంతో అపార నష్టం వాటిల్లిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర వ్యవసాయ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కి వివరించారు. రాష్ట్రంలో వరద నష్టం దాదాపు ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లుంటుందని ప్రాథమిక అంచనా వివరాలను తెలిపారు. పూర్తి అంచనాల తర్వాత ఈ నష్టం మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో జరిగిన నష్టాన్ని పరిశీలించేందుకు రాష్ట్రానికి వచ్చిన కేంద్ర మంత్రి చౌహాన్, బండి సంజయ్ కుమార్లతో ముఖ్యమంత్రి సచివాలయంలో సమావేశమయ్యారు. చికిత్స పొందుతున్న ఆదివాసీ మహిళను గాంధీ ఆసుపత్రిలో వద్దకు మాజీ మంత్రులు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హరీష్ రావు, తలసాని శ్రీనివాస్ యాదవ్, సబితా ఇంద్రారెడ్డి, సునీతా లక్ష్మారెడ్డి, ఎమ్మెల్యే కోవా లక్ష్మీలు పరామర్శించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి దగ్గరే హోంశాఖ ఉంది. ప్రతిరోజు రెండు హత్యలు, నాలుగు మానభంగాలు అన్నట్టు అయిందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారు వరద విపత్తు సహాయం చేయడంలో ఫెయిల్ అయిపోయిండ్రు, వరద నిర్వహణలో ఫెయిల్ అయిపోయిండ్రు, లా అండ్ ఆర్డర్లో ఫెయిల్ అయిపోయిండ్రు, రుణమాఫీ చేయడంలో ఫెయిల్ అయిపోయిండ్రు, విద్యా వ్యవస్థను నడిపించడంలో ఫెయిల్ అయిపోయిండ్రు. మొత్తంగా ముఖ్యమంత్రి గారు ఫెయిల్ అయిపోయిండ్రు. ముఖ్యమంత్రి గారి దగ్గరనే హోంశాఖ ఉంది. ఆయన నిర్వహించే హోంశాఖ ఇవాళ ఎట్లయిపోయింది? రోజు రెండు హత్యలు, నాలుగు మానభంగాలు అన్నట్టు అయిపోయింది రాష్ట్రం. ఇదా మీరు నిర్వహించేది? ఇదా మీరు ప్రతిష్ట చేసేది? ఎంతసేపు ప్రతిపక్షాలను చేజ్ చేసుడు, మా మీద అక్రమ కేసులు పెట్టుడు, మా ఎమ్మెల్యేలను వేధించుడు, ఎమ్మెల్యేల ఇళ్లకు పోయి కండువాలు కప్పడం మీద బిజీ ఉన్నావు తప్ప పాలన గాలి తొదిలేసిండి ముఖ్యమంత్రి గారు. ఈరోజు.
నాకు ఒక రెడ్ బుక్ ఉంది. అందులో వంద మంది పేర్లున్నాయి. ఎవ్వరినీ వదిలిపెట్టను అంటూ ఆళ్లగడ్డ టీడీపీ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆధారాలు చూపించి లీగల్గా అందరి మీద కేసులు పెట్టిస్తానని ఆమె హెచ్చరించారు.
ఏం మంచితనం చూపిస్తారు అనుకుంటున్నారా? మీ దగ్గర ఎంతమంది మీరు మీద తప్పుడు కేసులు పెట్టలే, మీరు ఎంతమంది జీవితాలతో మీరు ఆడుకోలేదు. మిమ్మల్ని వదిలేస్తారని ఎందుకు అనుకుంటున్నారు మీరు? ఒక్కొక్కరికి లెక్కకి లెక్క చెప్తా అని చెప్పినా చెప్పి తీరుతా. నేను ఎవరి మీద నేను ఇది చేయను, నేను అన్ని మంచి పద్ధతిలో పోతాను, నేను చాలా మంచిదాన్ని దయచేసి అనుకోకండి. మీరు తప్పు చేసింటే భయపడండి, తప్పు చేయకపోతే ప్రశాంతంగా ఉండండి. డెఫినెట్ గా నాకు రెడ్ బుక్ ఉంది, రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నావు, పెట్టుకున్న రెడ్ బుక్ నేను కూడా, దాంట్లో మీ పేర్లన్నీ ఉన్నాయి. నా వల్ల నేను ఓపెన్ గా ప్రెస్ ముందర చెప్తున్నా, నా వల్ల వంద మంది లిస్టు రాసి పెట్టుకున్నా, ఇంకా ఇద్దరు ముగ్గురు పాపం అని తీసేస్తున్నాను, కానీ వంద మంది వంద మంది నా వల్ల ఇబ్బంది పడబోతున్నారు, ఓపెన్ గా చెప్తున్నాను. వంద మంది లిస్టు నా దగ్గర ఉంది. ఆ
దుబ్బాకలో బీఆర్ఎస్ కాంగ్రెస్ శ్రేణుల మధ్య స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. దివంగత మాజీ ఎమ్మెల్యే సోలిపేట రామలింగారెడ్డి విగ్రహ ఏర్పాటుకు భూమి పూజ చేసిన బీఆర్ఎస్ శ్రేణులు, అదే స్థానంలో దివంగత మాజీ మంత్రి ముత్యంరెడ్డి విగ్రహం ఏర్పాటుకు భూమి పూజ చేసేందుకు వచ్చిన కాంగ్రెస్ అభిమానులు, ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఇరు వర్గాలను సముదాయించారు. వరదల్లో చిక్కుకొని మరణించిన వారి కుటుంబాలను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఐదు లక్షల సాయం ప్రకటించారు. ఈ సాయం వెంటనే అందాలని ఆదేశించటంతో వివిధ ప్రాంతాల్లో రాష్ట్ర ప్రభుత్వం అందించిన ఐదు లక్షల చెక్కులను మృతుల కుటుంబాలకి మంత్రులు, ఎమ్మెల్యేలు అందజేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని గ్లోబల్ ఇంటలెక్చువల్ ఫోరం ప్రతినిధి బృందం మర్యాదపూర్వకంగా కలిసింది. మాదిగ, మాంగ్, చెమర్ ఇతర అనుబంధ కులాల సాధికారత కోసం గ్లోబల్ ఇంటలెక్చువల్ ఫోరం పనిచేస్తుంది. ఈ భేటీలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా పాల్గొన్నారు. సీఎంను కలిసిన వారిలో గ్లోబల్ ఇంటలెక్చువల్ ఫోరం జాతీయ అధ్యక్షురాలు రిటైర్డ్ ఐఏఎస్ కె రత్నప్రభ, ప్రధాన కార్యదర్శి retired I P S K Baburao, doctor విద్యాసాగర్తో పాటు ఇతర ముఖ్యులు ఉన్నారు. ఫోరం తరపున చేపడుతున్న కార్యక్రమాల గురించి వారు ముఖ్యమంత్రికి వివరించారు.